Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనాలైతే తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక పాట అయితే పాడుకొని ప్రభు నామాన్ని అయితే స్తుతించుకుందాము. ఈరోజు మనకిచ్చిన దినాన్ని బట్టి మనము దేవుణ్ణి స్తుతించటం వలన మనకి ఎంతో మేలైతే జరుగుతుంది. ఈ పాట అయితే నాకు చాలా ఇష్టము కాబట్టి నేను పాడుతున్నప్పుడు మీరు కూడా నాతో పాటు పాడి ప్రభు నామాన్ని స్తుతిస్తారని ఆశిస్తున్నాను. ఆమేన్. హల్లెలూయా. సమర్థవంతుడవైన నా యేసయ్యా, సమస్తము నీకు సాధ్యమేనయ్యా. సమర్థవంతుడవైన నా యేసయ్యా, సమస్తము నీకు సాధ్యమేనయ్యా. నా స్తుతి యాగము నీకే, నా ప్రాణార్పణ నీకే, నా సర్వస్వము నీకే, నా జీవన గానము నీకే. నా స్తుతి యాగము నీకే, నా ప్రాణార్పణ నీకే, నా సర్వస్వము నీకే, నా జీవన గానము నీకే. సమర్థవంతుడవైన నా యేసయ్యా, సమస్తము నీకు సాధ్యమేనయ్యా. పచ్చిక పట్టులలో నన్ను పదిలముగా ఉంచువాడవు నీవే యేసయ్యా. ఆత్మజలములను సవ్యముగా ఇచ్చువాడవు నీవే యేసయ్యా. పచ్చిక పట్టులలో నన్ను పదిలముగా ఉంచువాడవు నీవే యేసయ్యా. ఆత్మజలములను సవ్యముగా ఇచ్చువాడవు నీవే యేసయ్యా. నీ వెళ్ళు మార్గమందు నా పాదములు జారకుండా దూతల చేతులలో నన్ను నిలుపువాడవు నీవే యేసయ్యా. దూతల చేతులలో నన్ను నిలుపువాడవు నీవే యేసయ్యా. సమర్థవంతుడవైన నా యేసయ్యా, సమస్తము నీకు సాధ్యమేనయ్యా.
శత్రువు చెర నుండి నన్ను భద్రముగా నిలుపువాడవు నీవే యేసయ్యా. రక్షణ వస్త్రమును నిత్యము నాపై కప్పువాడవు నీవే యేసయ్యా. శత్రువు చెర నుండి నన్ను భద్రముగా నిలుపువాడవు నీవే యేసయ్యా. రక్షణ వస్త్రమును నిత్యము నాపై కప్పువాడవు నీవే యేసయ్యా. జీవించు దినములన్నీయు నాలో పాపము ఉండకుండా, జీవించు దినములన్నీయు నాలో పాపము ఉండకుండా, రక్తపు బిందువుతో నన్ను కడుగువాడవు నీవే యేసయ్యా. రక్తపు బిందువుతో నన్ను కడుగువాడవు నీవే యేసయ్యా. సమర్థవంతుడవైన నా యేసయ్యా, సమస్తము నీకు సాధ్యమేనయ్యా. సమర్థవంతుడవైన నా యేసయ్యా, సమస్తము నీకు సాధ్యమేనయ్యా. Hallelujah. Praise the Lord.